అవును, అది బాగా.
సరే, ఒక్క నిమిషం పట్టాభి గారు ఒక్క నిమిషం. Ravichandra Reddy గారు, ముఖ్యమంత్రి గారు అక్కడ తెలిసిందే అందరికీ, హెల్త్ చెకప్స్ కోసం ఆవిడ తీసుకెళ్లారు, ఆవిడ కూడా చెకప్స్ ఉన్నాయని చెప్పారు. సరే, అది ఓకే. రహస్యంగా వెళ్ళిపోయారు, కనపడకుండా వెళ్ళిపోయారు. ఉండవల్లి నుంచి హైదరాబాద్కు, అక్కడ నుంచి అటే లండన్కి అత్యంత రహస్యంగా సాగింది ఆయన పర్యటన.
సార్ నమస్తే venkatakrishna గారు, నమస్కారం మీకు, పట్టాభి గారికి, అదే సత్యమూర్తి గారికి, అలాగే abn ప్రేక్షకులందరూ నమస్కారం.
నమస్తే సార్. నమస్కారం.
ఇప్పుడే పట్టాభి గారు మాట్లాడుతుంటే వద్దన్న నవ్వు వచ్చే విధంగా ఏదైతే జరుగుతుందో చర్చ లోతుకు పోయే కొంది నవ్వులాటగా అయిపోతుంది. ఎందుకంటే నిజంగా కూడా అవన్నీ జరిగిన సంఘటనలే.
అవును
సో జరిగిన సంఘటనలతో పాటు ఈరోజు ఏదైతే ఉందో, ఒక ముఖ్యమంత్రికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది, అందులో Z+ security ఉంది ఆయనకి. వాళ్ళకి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను నోట్ అవుతుంది.
అవును.
పైగా ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తే కానీ, సాధారణమైన వ్యక్తి కానీ, మరి ఎవరైనా కూడా విదేశాలకు పోవాలంటే ఇమిగ్రేషన్లో పాస్పోర్ట్ స్టాంపింగ్ జరుగుతుంది. ముఖ్యమంత్రి గారిని వదిలేరు కదా. సో స్టాంపింగ్ జరిగినప్పుడు ఏ దేశానికి పోయేది, దాపరికం ఏముంది, అది
పైగా మీరు అన్నట్టు Z+ category అంటే కేంద్ర హోంశాఖకు సమాచారం ఉంటుంది.
100% వెళ్తుంది. ఎందుకంటే మామూలుగా సెక్యూరిటీ గార్డ్స్ ఉంటేనే, పక్క రాష్ట్రానికి ట్రావెల్ అవుతుంటేనే ముఖ్యమంత్రి గారికి ఏ జోన్లోకి వెళ్తున్నారు, ఏ జిల్లాకి వెళ్తున్నారు, అక్కడ ఎస్పీకి ముందే అలర్ట్ చేయడం, బ్రీఫింగ్ ఇవ్వటం, సో ప్రోటోకాల్ ఫాలో కావమని చెప్పడం. ఈవెన్ ఎక్స్ ఎమ్మెల్యేలు ఎంపీలకు కూడా గార్డ్స్ కానీ ఉంటే ఇన్ఫర్మేషన్ ఇస్తారు, రూట్ క్లియరెన్స్ కోసం కానీ.
బేడీలేసిన దొంగని తీసుకెళ్తుంటే కూడా ఎక్కడ తీసుకెళ్ళేది చెప్తారు కదండి.
సో ఖచ్చితంగా కూడా దాన్ని దీంతో దయచేసి కంపేర్ చేసి, ముఖ్యమంత్రి గారు కాబట్టి
కాదండి, ముఖ్యమంత్రి గారితో కంపేర్ చేయట్లే, వాళ్ళు రాసిన వాళ్ళు.
నేనని అంటే ఒక రీజనింగ్ అనేది మిస్ అయ్యి రాసిన కథనం ఇది. దాంతోపాటు ముఖ్యంగా లండన్ బాబు, జపాన్ బాబు అంటే ట్రోల్ చేయాలి, అంటే ముఖ్యమంత్రి గారిని ట్రోల్ చేయాలి. దాంట్లో ఒక ఆనందం ఏముందంటే వాళ్ళ నాయకుడిగా భావించే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ట్రోల్ చేస్తే మరీ ఆనందం. సో ఈరోజు దానికోసం కంకణం కొట్టుకున్న తండ్రి కొడుకుల గురించి నేను చెప్తే మీకు మళ్ళీ నవ్వు వస్తుంది. సో ఈరోజు మనందరికీ తెలుసు ఈ వార్త ఎక్కడొచ్చింది, సాక్షి డిజిటల్ మీడియాలో వచ్చింది.
ఓ అట్లా వచ్చారు.
సాక్షి డిజిటల్ మీడియాలో ఎప్పుడు వచ్చింది? మధ్యాహ్నం వచ్చింది.
మధ్యాహ్నం 3:30కి
కానీ ఆంధ్రజ్యోతిలో ఎప్పుడు వచ్చింది? ఉదయం వార్తలో పేపర్లో వచ్చింది, ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది.
పేపర్లు అంటే నేను రాత్రే రాసాం మేము, నిన్న సాయంత్రమే.
నిన్ననే మంత్రివర్గ సమావేశంలోనే ఈ రోజు నుంచి విదేశీ పర్యటనకి ముఖ్యమంత్రి గారు వెళ్తున్నట్టు స్పష్టమైన సమాచారం ప్రింట్ మీడియాలో వచ్చింది.
అవును.
ప్రింట్ మీడియాలో వచ్చిందాన్ని చూసుకోకుండా మనకు నచ్చింది కావాలనుకున్నది ట్రోల్ అయ్యే విధంగా, అంటే ట్రోల్ అయితే వార్తల్లో ఉండొచ్చు, బా ఏమి ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాడు రా మనోడు Sakshi digital media head mister Sajjala Bhargav Reddy, నువ్వే కనుక ఈరోజు ఆ బాధ్యతలో ఉండుంటే కొద్దిగా సిగ్గు అనిపించాలి. ఇలాంటి వార్తలు రాసేటప్పుడు కనీసం మార్నింగ్ పేపర్స్ కూడా నాలుగు పేపర్లు రెఫర్ చేసి అసలు ఏం జరుగుతుందనేది కూడా పరిశీలన లేకుండా, ఎవరికీ సమాచారం ఇవ్వకుండా, ఏ దీవికో వెళ్ళిపోయినట్టు, ఏ దేశానికి వెళ్ళిపోయినట్టు ఎందుకు వెళ్ళిపోతారు? ఇప్పుడు తండ్రేమో స్క్రిప్ట్లు రాయించి ఇచ్చేవి ట్రోలింగ్కి గురవ్వాలి, కొడుకేమో డిజిటల్ మీడియాలో కూర్చొని ట్రోలింగ్కి గురవ్వాలి, అంతిమంగా అన్నం పెట్టే వాళ్ళకి సున్నం పెట్టాలి. ఖచ్చితంగా కూడా ఇదే లక్ష్యం. సో నేననేది ఏంటంటే chandrababu నాయుడు గారు విదేశీ పర్యటనకి వెళ్ళడం అనేది పక్కాగా బహిరంగంగా క్యాబినెట్లో కూడా మాట్లాడిన తర్వాత అందరికీ సమగ్రమైన సమాచారంతో పాటు విదేశాలకు వెళ్ళిన విషయం అందరికీ తెలుసు. ఈ నిద్రపోయే ఈ తండ్రి కొడుకులకు తప్ప ఖచ్చితంగా కూడా దీన్ని తప్పుడు విధానంలో ప్రొజెక్ట్ చేసినందుకు.